ఇప్పుడు మేము కొల్హాపూర్ వచ్చినాము. రాత్రి ఏడు గంటలకు అక్కడ పండరపురంలో దర్శనం చేసుకొని అక్కడ వస్తూ ఉండగా మధ్య మధ్యలో ఒక పెట్రోల్ బంక్ దగ్గర వండుకున్నాము. ఇప్పుడు మేము తెల్లారింది, టైము ఆరు అవుతున్నది. కొల్హాపూర్ వచ్చినాము. ఇప్పుడైతే స్నానాలు అయితే చేయాలి. మా సాములు అయితే ఇప్పుడు లేచిన అందరూ బ్యాగులు తీస్తున్నారు, బట్టలు తీస్తున్నారు. మళ్ళీ తెల్లారినాక ఇక్కడ చూపిస్తాం. ఇంకా ఇప్పుడు చీకటి ఉన్నది మొత్తం. ఎవరు సార్ మీది? మీది ఎవరు?
మాది నిర్మల్ డిస్టిక్ స్వామి. మాది నిర్మల్ డిస్టిక్, కుబీర్ మండల్, బెల్గాం విలేజ్ స్వామి.
అవునా?
స్వామి.
ఇప్పుడు ఏడున్నాం మనం? ఇది ఎవరు?
కోలాపూర్ స్వామి ఇది.
కొల్హాపూర్.
అవును.
ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం.
దర్శనం స్నా ఇక్కడ చిన్న స్నానాలు చేసుకొని ఇక దర్శనానికి వెళ్తున్నాం స్వామి.
అంతే.
తెలుగు ఛానల్.
మాట్లాడు.
మీ ఛానల్ పేరేమో ట్రావెల్ బడ్డీ ఛానల్ ఆధ్వర్యంలో మేము బెల్గాం చండి గ్రామస్తులు అయ్యప్ప దీక్ష నలభై ఒకటి రోజులు మండల దీక్ష తీసుకొని శబరి యాత్రకు బయలుదేరినాము. ఈ రోజు రెండవ రోజు పండర్పూర్ తుల్జాపూర్ అయిపోయిన తర్వాత ఇగో రెండవ రోజు ఈరోజు కోలాపూర్ మహాలక్ష్మి దర్శనం నిమిత్తము రావడం జరిగింది. స్వాములందరూ పొద్దున సుప్రభాత స్నానం చేసి మంగళహారతి చేసుకొని ఇగో మొదటగా ఈ స్తూపం మహాత్మా జ్యోతిబా పూలే స్తూపం దగ్గర మొదటి ఫోటో రూపంలో తీసుకొని ఇక్కడ నుంచి దర్శనం స్టార్ట్ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు మహాలక్ష్మి దర్శనం తీసుకొని అని మళ్ళీ వ్యూవర్స్కి అందరికీ మొత్తం శబరి శబరి యాత్ర అయ్యేంత వరకు మా ఛానల్ తరపున మీకు శబరి యాత్ర ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది అయ్యప్ప స్వాములకు అనేది మొత్తం యాత్ర టూర్ మొత్తం మీకు చూపించడం జరుగుతున్నది. ప్లీజ్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. స్వామి
చాయ్ తాగుతున్నాం. చాయ్ మా సాములు చాయ్ చేస్తున్నారు. చాయ్ తాగిపోతాం దర్శనానికి. మహాలక్ష్మి కొల్హాపూరు.
కదా
మాట్లాడు.
మాట్లాడు.
చాయ్ తాగినాము.
చాలా అయినాం, అంత భోజనం అయింది.
స్వామి ఇక స్నానాలు అయినాయి
దేవుళ్ళకి దర్శనం పోతున్నాము.
మాట్లాడు
స్నానాలు అయినాయి ఇక మేము ఇక దర్శనంకి వెళ్తున్నాం స్వామి. మొత్తం స్వాములు మొత్తం కలిసి ఇప్పుడు దర్శనంకి వెళ్తున్నాం స్వామి. మహాలక్ష్మి టెంపుల్కు దర్శనంకి వెళ్తున్నాం స్వామి. ఇక
మాట్లాడు.
చాలా అయినాం,
ఇప్పుడు మాట్లాడు. ఫస్ట్ నుంచి మాట్లాడు.
కొల్లాపూర్ వచ్చినాం, దర్శనంకి వచ్చినాం, చాలా అయినాం. ఇప్పుడు దర్శనం దర్శనం పోతున్నాం, దేవుడి గుడికి చూస్తున్నాం. దర్శనం ఇంకా లేదు, ఇప్పటికి కాలేదు. ఇప్పుడు దగ్గర పోతున్నాము దర్శనంకు, గుడి దగ్గర పోతున్నాము.
పోతున్నాం ఇప్పుడు గుడి దగ్గరికి పోతున్నాం.
గుడికి మొక్కలందుకు సాములు అంతా మేమందరం మహాలక్ష్మి గుడి కాడికి పోతున్నాం.
ఇది కొల్హాపూరు మహాలక్ష్మి గుడి.
ఇంకా
ఈ గేటు మహాలక్ష్మి గేటు. ఇక్కడ నుంచి లోపలికి పోవాలా. గేట్ అంటే ఇది దర్వాజా అన్నట్ల. ఇంగ్లీష్లో గేట్ అంటారు కానీ నేను తెలుగులో దర్వాజా అని చెప్తున్నా మీకు. ఇప్పుడు మేము గుడికి అయితే వచ్చినాము. ఇప్పుడు గుడికి అయితే పోతున్నాము. ఇదే కొల్హాపూరు మహాలక్ష్మి గుడి. ఇక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది మొత్తము. ఇప్పుడు గుడికి అయితే లోపలికైతే పోదాం రండి. దా స్వామిరా. ఇక్కడ పూజ సామాను కూడా ఉన్నది. కావాలంటే పూజ సామాను తీసుకోవచ్చు. కొబ్బరికాయలు మనం ఏదైనా టెంపుల్ గుడికి కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ సామాన్ అయితే ఉన్నది.
సామాన్ చూపెట్టు, నేను సామాన్ ఏమన్నా షాప్ చూపెట్టు. ఎక్కువ పబ్లిక్ అయితే లేరు, తక్కువనే ఉన్నారు. క్యూ లైన్ అయితే మొత్తం ఖాళీగానే కనిపిస్తుంది, ఖాళీగానే కనిపిస్తుంది క్యూ లైన్ అయితే. మార్నింగ్ మార్నింగ్ గుడి సూపర్ ఉన్నది, మొత్తం నల్లరాతే ఉన్నది, ఎట్లా మంచిగా చెక్కినవి ఉన్నాయి మొత్తం శిల్పాలు అన్నీ, స్తంభాలు అయితే మొత్తం చెక్కినవి ఉన్నాయి. సూపర్ ఉంది గుడి అయితే. ఇప్పట్లో అయితే కట్టలేరు ఇట్లా గుడి అయితే. అప్పటి గుడి అప్పుడు ఎట్లా కట్టలేదు ఇంత మంచి గుడి, సూపర్ ఉన్నది గుడి అయితే. అప్పుడైతే ఇంకా మిషన్ లేకుండే మొత్తం చేతులతో చెక్కుతారు అప్పుడైతే. ఇంకా లోపల ఇంకా మంచిగా ఉంటుంది వచ్చింది గుడి మొత్తం రౌతే అంటే రాయితోనే కట్టిండ్రు మొత్తం. అన్ని ఎటు చూస్తే అటు రాయి కనబడుతుంది గుడికి అయితే, ఆడ ఇటుక కనబడదు, ఏం కనబడదు. చిన్న చిన్న గుడిలు, చిన్న చిన్న శిల్పాలు అయితే ఎక్కిళ్ళు, మంచిగా ఉంది గుడి అయితే.
బండ ఇంక చిన్నగా ఉన్నది, ఇక బండ పెట్టినాను.
మనం గుడిలోకి పోయే ముందు ఇక్కడ ముందుగా సాక్షి గణపతి అయితే కనిపిస్తున్నది, దర్శనం చేసుకోండి ముందు. సాక్షి గణపతి దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం గుడి లోపలికైతే పోదాం. మొత్తం బండనే సార్, మొత్తం రాయి, ఇది రాయితోనే చెక్కింది, ఎంత మంచిగా చెక్కింది.
అలాగే మొత్తం టోటల్ రైతే ఆడుతూ ఆట ఆట వారికి టోటల్ రైతే చూడు ఇట్లా గడుగురా మొత్తం రైతుతో కట్టిన కూడా
ఇప్పట్లో మిషన్లతో ఇట్లా ఎక్కుతారు
మిషన్ ఇట్లా కాదు, మిషన్ ఇట్లా కాదు.
కాదు కాదు. ఇప్పుడు దర్శనం అయితే చేసుకున్నాము, మంచిగా దేవుడికైతే మొక్కినాము. గుడి లోపల చాలా సూపర్ అయితే ఉన్నది.
స్వామి శరణం. ఇప్పుడు మేము కొల్హాపూర్లో దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు మేము గోకర్ణ వెళ్తున్నాము. ఇప్పుడు రోడ్డు పైన ఉన్నాము.
దారి మధ్య వంట అయితే చేసుకుని
సాములు ఏం చేస్తున్నారు చూద్దాం ఒకసారి. ఇగో మా కన్యాస్వామి ముంగట కూర్చున్నాడు, గురుస్వామి ఉన్నాడు ముంగట. ఇగో ఒక నిద్ర అయిపోయింది మా సాములది. ఇప్పుడు లేచిండు. పన్నారా? ఇగో ఇటు అన్నారు అన్నారా? అడుకులు తిని పిల్లలు అడుకులు లేకుండా పెద్ద రోడ్, హైవే రోడ్, ఇది హైవే రోడ్ పెద్దది.
హలో
గురుస్వామి గోకర్ణ అయినా కలుగుతాం, ఇంకా వీడియోలు తీద్దాం. సరే
రోడ్.
మంచిగా. ఇది మొత్తం కర్ణాటక బార్డర్, ఇది మొత్తం కర్ణాటక. మేము కర్ణాటకలో ఇప్పుడు ఎంట్రీ అయినాం. స్వామి శరణం. ఇప్పుడు మేము కొల్హాపూర్, మహారాష్ట్రలోని కొల్హాపూర్ దర్శనం చేసుకున్నాం టెంపుల్. అక్కడ మహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది, దర్శనం అయితే చేసుకున్నాము. ఇప్పుడు మేము గోకర్ణ వెళ్తున్నాము. ఇప్పుడు కర్ణాటక బార్డర్లో అయితే ఉన్నాము, గోకర్ణ వెళ్తున్నాము. మేము కొల్హాపూర్ నుంచి స్టార్ట్ అయినామైతే ఇప్పుడు మధ్యలో ఒక దగ్గర ఆగినాం, ఛాయ్ తాగుతున్నాము. మేము గోకర్ణ వెళ్తున్నాము. ఇక బ్రేక్, ఛాయ్ తాగుతున్నాము. దస్ రూపాయలు ఛాయ్. స్వామి మైక్ ఖరాబ్ అయిందట.
ఇక్కడ సాము సాముది మైకు ఖరాబ్ అయిందట.
అటు కాదు, అటు పిల్లలు తినట్లని చెప్పు. నా మైక్ ఖరాబ్ అయింది, నా దీని దాన్ని
ఇగో ఈ సామిది మైకు ఖరాబ్ అయింది.
వాళ్ళది ఎట్లా అయిపోయిందేమో, ఖరాబ్ అయిపోయింది మైక్ ఊగాటింది.
ఆ,
ఇగో నీ తీసుడు మంచిగా వస్తుంది, తీయేస్తా నీకు వీడియో.
ఇగో ఈ సాములకు ఒక పొద్దు నిరా నిరాళం ఒక పొద్దు సాములు.
ఇది ఎట్లా చేసా చూద్దాం. సేవ్
ఈ సామి లడ్డుల సామి
పాలలు తిన బుస్సి తింటా, పిల్లలు తింటున్నాను.
ప్యానల్ టిఫిన్ చేస్తున్నారు. ఈ మా Srikanth స్వామి.
అది నీ మాట వినబడదన్న, నువ్వు మాట్లాడితే ఎట్లా.